నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి,
సార్, ఈ మధ్య చాలా మంది ఇబ్బంది పడుతున్న సమస్య వైట్ హెయిర్. ఏంటంటే చాలా చిన్న పిల్లల్లో కూడా సార్, చిన్న పిల్లల్లో ఇప్పుడు ఏంటంటే కుం కుంకుడుకాయలు, సీకాయలు ఇవన్నీ పోయాయి. ఓన్లీ షాంపూస్, అవి కూడా నానా రకాల కెమికల్స్ ఆ షాంపూస్ నిండా. సో అటువంటి కెమికల్స్ ఉన్న షాంపూసే వాడేస్తున్నాము. చాలా చిన్న చిన్న పిల్లల్లో పుట్టి కొంచెం జుట్టు వస్తుందంటే వాళ్ళల్లో కూడా వైట్ హెయిర్ కనిపిస్తుంది సార్. అసలు ఈ వైట్ హెయిర్ రాకూడదు అంటే పూర్వకాలంలో ఎప్పుడో అరవైకో యాభైకో వచ్చేదని చెప్పేవారు. ఇప్పుడు అందరికీ చూడడం అలవాటు అయిపోయి కొన్ని రోజులకి వైట్ హెయిరే ఉంటుందేమో అనే దీనికి వచ్చేస్తామేమో. సో అసలు అటువంటి వైట్ హెయిర్ తగ్గించుకోవాలంటే ఎలా సార్?
మీరు చెప్పింది బాగుందమ్మా. ఒకసారి కళ్ళు మూసుకోండి.
ఓకే.
ఓ
ఓ
కలిసి చెప్దామా.
ఓ
ఓ ఓం వీర్యమసి వీర్యం మై దేహి.
ఓ వీర్యమసి వీర్యం మై దేహి.
ఓం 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 వీర్యమసి వీర్యం మై దేహి.
ఓ అనంతమైనటువంటి పరాక్రమం అంటే వీర్యం అంటే ధైర్యం, శక్తి మనకి కాళ్ళలో ఉంటుందన్నమాట. అంటే మనం ఇక్కడ వీర్యము అంటే ఓజస్సు అని కూడా అనుకోవచ్చు. అది అంటే అది ఎంత పుష్కలంగా బలంగా ఉంటుందో అంత మనిషి పుష్టిగా ఉంటాడు, ధైర్యంతో ఉంటాడు. వీర్యము అనేది పరాక్రమత్వం, అంటే భగవంతుడు దాన్ని కలిగి ఉన్నాడే, అది నాకు కావాలి అని అడగటం.
Okay sir.
అంటే ఇప్పుడు మనం వీడియో చేస్తున్నాం, జుట్టుకు సంబంధించిన వీడియో చేస్తున్నాం. దీనికి వీర్యానికి సంబంధం ఏంటి అంటే ఇక్కడ భగవంతుడిని మనం ప్రార్థిస్తున్నాం. మనం ఏది ప్రార్థిస్తామో అర్థిస్తామో అది వస్తుందన్నమాట. ఇక్కడ ప్రధానంగా మనకి కాళ్ళలో శక్తి అంటే కాళ్ళలో ఏముంటుంది అంటే ఎముకలు మధ్య దాంట్లో తయారయ్యేటువంటి రక్తం, రక్తంలో ఉన్నటువంటి మెలనిన్. జుట్టు తెల్లగా అయిపోతుంది, జుట్టు నల్లగా ఉండట్లేదు అంటే మెలనిన్ డెఫిషియన్సీ.
Deficiency.
అలాగే ఇప్పుడు పిల్లలలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్, లేకపోతే మల్టీ విటమిన్స్ లేకపోవటం, ఐరన్ లేకపోవటం, అంటే ఏదో ఏ డెఫిషియన్సీ లేకుండా వైట్ హెయిర్ అనేది రాదు.
అవును సార్.
ఇప్పుడు మీరు నన్ను నన్ను అడిగారు వైట్ హెయిర్ గురించి, అంటే మరి నాకు వైట్ హెయిర్ లేదా అంటే ఇక వైట్ హెయిర్ కనపడుతుంది కదా. కాకపోతే వైట్ హెయిర్ని ఎలా మనం రివర్స్ చేయాలనే ప్రయోగాలు నేను కొన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాను.
ఓ వచ్చిన వైట్ హెయిర్ని కూడా రివర్స్ చేయొచ్చా సార్?
చేయొచ్చు
ఓకే. అంటే న్యాచురల్గా నేను అడిగేది.
న్యాచురల్గానే. అంటే ఇప్పుడు పుట్టుకతో వచ్చింది అన్నప్పుడు కొంతవరకు కష్టం, మధ్యలో వస్తే తగ్గించుకోవచ్చు.
అదే మధ్యలో వస్తే అదే చిన్న చిన్న పిల్లలకి అలా వస్తే.
అంటే ఇప్పుడు నేను దగ్గర దగ్గర ఫిఫ్టీకి దగ్గరగా ఉన్నానమ్మా, నాకు రావడంలో తప్పేం లేదు. కాకపోతే మనం ఇప్పుడు ఈ మాధ్యమాల్లో కనిపిస్తున్నాం కాబట్టి కొంచెం కనపడాలని కలర్స్ వేసుకుంటాం.
అదే సార్.
అవి న్యాచురల్ కలర్స్ అన్నప్పుడు ప్రమాదం లేదు. ఇప్పుడు కెమికల్ కలర్స్ వాడినప్పుడు కెమికల్ కలర్స్ వల్ల విజన్కి ఇబ్బంది వస్తుంది, ఇయర్ ఇయర్ ఇబ్బంది వస్తుంది, స్కిన్కి వస్తుంది, బోన్కి వస్తుంది.
అవును సార్. ఐ ఎఫెక్ట్ బాగా వస్తుంది సార్. హ్మ్.
ఎందుకంటే చర్మ వ్యవస్థ మనం పైన అంటుకునేటువంటి స్కాల్ప్, ఆ చర్మ వ్యవస్థలోంచి లోపలికి వెళ్ళి అది ఆర్గాన్స్ను డ్యామేజ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కెమికల్స్ బారిన పడకుండా మనం న్యాచురల్గా మనం హెయిర్ డై వేసుకోవటం చేస్తూ పోషకాహార లోపం వల్ల, అంటే పుట్టిన బిడ్డకు వచ్చింది అంటే తల్లి గర్భంతో ఉన్నప్పుడు చేసిన పొరపాట్లు, ఊరికేమీ రాదు.
హ్మ్. ఓకే. హ్మ్. ఆహా! హ్మ్.
పూర్వం రోజుల్లో లేని సమస్యలు వస్తున్నాయి.
అవును. యాక్చువల్లీ మా ఫ్రెండ్‌కి ఒక అమ్మాయికి ఇలాగే కెమికల్ ఉన్న హెయిర్ డై వేసుకుంటే మొత్తం ఫేస్ అంతా నల్లగా అయిపోయి, తను యాక్చువల్లీ మంచి కలర్ సార్, ఫేర్ ఉంటుంది. బాడీ అంతా అంటే చేతులు, ఫేస్ మాత్రమే. మళ్ళా ఇక్కడి నుంచి ఏం రాలేదు. పాపం ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నా ఇప్పటి వరకు తనకి అది ఎందుకని అంటే కెమికల్స్‌లో అంత అంటే మనం అడ్వర్టైజ్‌మెంట్ చూసి కొనేస్తాం కదా సార్.
అవదు, క్యూర్ అవ్వదు, అంత ఎఫెక్ట్ ఉంది.
ఇదేదో వితిన్ సెకండ్ అదే ఏదో షాంపూల్స్ అని వచ్చాయి ఇప్పుడు.
One minute one minute two minutes చేతులు గ్లౌజులు వేసుకోండి, రాసుకోండి, వాష్ చేసుకో.
ఆ! one minute అలా అనంగానే తను అంత కేర్ తీసుకుంది సార్. అయినా కానీ తనకి ఫేసు, హ్యాండ్స్‌కి వచ్చేసింది పాపం. చాలా మెడిసిన్ వాడుతుంది. చాలా ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు తను బయటికి రావాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ క్వెషన్ చేస్తారు కదా! అదేంటి అప్పుడు అలా ఉండేదానివి ఏమైంది? ఏమైంది? హెయిర్ డై వల్ల అంటే చాలా సిల్లీగానే ఉంటుంది.
ఇదొక మానసికమైనటువంటి ఉద్వేగం, చాలా ఇబ్బంది పడిపోతుంటారు మానసిక.
అవును సార్. <clears throat> చాలా ఇబ్బంది పడతారు. సో, అదే కెమికల్ మీరు ఇందాకంటే నాకది గుర్తొచ్చింది. ఆ ఇన్సిడెంట్.
అంటే కొన్ని కెమికల్ లేని, కొన్ని కెమికల్ ఫ్రీ అని యాడ్స్ కూడా చేస్తున్నారు.
అంటే అవి నమ్మొచ్చా సార్ కెమికల్ ఫ్రీ అంటే?
హండ్రెడ్ పర్సెంట్ కెమికల్ లేకుండా ఏది జరగదమ్మా.
ఆ!
అంటే కంపల్సరీ కెమికల్ వాడకుండా ఒక కలర్ బయట నుంచి ఇంగ్రీడియంట్ తయారవడం అనేది ఇంపాసిబుల్.
ఇంపాసిబుల్.
కెమికల్స్తోనే తయారవుతున్నాయి. ఎంత జాగ్రత్త తీసుకున్నా ఆ ఇబ్బంది.
హ్మ్.
నేను కూడా స్టార్టింగ్లో అంటే నాకు చిన్నప్పుడు నేను హార్ట్ పేషెంట్ చిన్నప్పుడు, నా చిన్నప్పుడు నాకు బ్లడ్ సరిగ్గా సఫిషియంట్ ఉండేది కాదు.
ఓహ్! ఓకే. హ్మ్. హ్మ్.
దానివల్ల స్టార్ట్ అయిన దాన్ని ఆ తర్వాత నేను దాన్ని నా హార్ట్ ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేశాం. ఇప్పటి వరకు నాకు మళ్ళీ ఆ ప్రాబ్లం ఏమీ లేదు.
అంటే మీకు మీరే తెలుసుకొని ఓవర్‌కమ్ చేసారా?
లేదు లేదు నాకు చిన్నప్పుడే నాకు ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది చిన్నప్పుడే, తొమ్మిదో సంవత్సరంలోనే జరిగింది.
లేకపోతే మెడిసిన్ ద్వారానా? ఓకే. అమ్మో! చిన్నప్పుడే. ఓహ్!
అప్పటి వరకు నేను బలహీనంగా డెలికేట్గా ఉండేవాడిని.
ఆ!
ఆ తర్వాత ఇంకా ఆ తర్వాత ఆఫ్టర్ నైన్ నేను మళ్ళీ దాని గురించి వెనక్కి తిరిగి చూసి ఇప్పటి వరకు అంటే ఈ నలభై ఏళ్ళు నేను చాలా హ్యాపీగా హెల్తీగా ఉన్నాను.
హ్మ్. హ్మ్. హెల్తీగా ఉంది. హ్మ్.
హార్ట్కి సంబంధించిన ఇబ్బంది లేదు. దాని మీద నా హెల్త్ అవేర్నెస్ డిపెండ్ చేసుకుని నేను సొంతంగా తయారు చేసుకున్న వల్ల నేను ఓపెన్ హార్ట్ సర్జరీ పేషెంట్ని అన్న విషయాన్ని నేను మర్చిపోయాను. నేను ఎప్పుడు వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు కూడా అసలు అప్పుడు ఏదో జరిగింది అంతే తప్ప దాని మీ దాని గురించి మీరు మర్చిపోండి అని అప్పుడు చెప్పడం జరిగింది.
ఆ! ఆ! అంతే. ఆ! ఓకే. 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 హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ నాకు అప్పుడు ఉన్న ఏజ్లో నా వచ్చినటువంటి వైట్ హెయిర్కి రీజన్ ఏంటి అంటే ఐరన్ సఫిషియెంట్గా లేకపోవడం.
ఓకే.
ఐరన్లో అంటే quality of blood, quantity of blood, quality of blood.
హ్మ్. ఆహా! రెండు ఉంటాయి.
క్వాంటిటీ ఉండాలి, క్వాలిటీ అంటే ఉండాల్సిన విటమిన్స్, మినరల్స్, క్వాలిటీ, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్.
క్వాలిటీ ఉండాలి. హ్మ్.
క్వాంటిటీ ఎంత ఇంపార్టెంటో క్వాలిటీ ఇంపార్టెంట్.
హ్మ్.
అలాగే ప్యూరిఫైడ్, స్వచ్ఛంగా ఉండాలి రక్తం, కలుషితాలు, టాక్సికేషన్స్. ఇప్పుడు మనం తీసుకునే పదార్థాలన్నీ టాక్సిక్స్.
హ్మ్.
ఆ టాక్సిసిటీని మనం దూరం చేయగలిగితే రక్తం మళ్ళీ తన క్వాలిటీని ఇంప్రూవ్ చేసుకుంటుంది.
Okay sir. హ్మ్.
ఇది మనం ప్రధానం.
హ్మ్.
ఇప్పుడు మరి అంటే ఇప్పుడు ఆ ఫుడ్లోకి మనం మన రూట్స్ను వెళ్ళాలి. మనం విపరీతమైనటువంటి మాంసాహారులు, మాంసాహారులు అంటే కేవలం మేము వెజిటేరియన్స్ అంటే మేము మాంసం తినము అన్న వాళ్ళు కూడా మాంసపు కృతులు అధికంగా తినేస్తున్నాం.
హ్మ్. అవును సార్.
అది కూడా ప్రమాదమే.
హ్మ్. హ్మ్.
మనం ఎనర్జీ కోసం ఫుడ్ తీసుకోవాలి, న్యాచురల్ ఫుడ్, ప్రాసెస్ లేని ఫుడ్స్ తీసుకోవాలి.
హ్మ్.
మీరు చూడండి, హిమాలయ పరి పరివాహక ప్రాంతాల్లో ఋషులు ఉంటారు.
హ్మ్.
అక్కడ మీకు జటాజోటాలు ఓడలు కట్టేసినటువంటి జుట్టులు ఉంటాయి.
హ్మ్. భలే ఉంటాయి సార్. అవును.
వాళ్ళు మరి ఏ పోషకాలు తీసుకుంటున్నారు?
హ్మ్. కరెక్టే కదా సార్. అవును.
వాళ్ళు తీసుకునే పోషకాలు ఏంటి?
హ్మ్. హ్మ్.
అక్కడ దొరికేవే తింటారు వాళ్ళు. హిమాలయాలో ఉన్న వాళ్ళు ఏం మాంసం తినరే, ఋషుల వాళ్ళు తపస్సుల్లో ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి విపరీతంగా జుట్టు పెరిగిపోద్ది. ఆ జుట్టు అంటే బ్రౌన్ కలర్లో ఉంటుంది, అంటే వాష్ చేయకపోవడం వల్ల ఉండలు కట్టేసి ఉంటుంది తప్ప న్యాచురల్గా మీకు వైట్ హెయిర్ ఉండలు కట్టేసి ఎక్కడ కనపడదు, బ్రౌన్ కలర్లోనే ఉంటుంది.
అదే సార్. వాళ్ళు కేర్ తీసుకోరు కాబట్టి. హ్మ్. హ్మ్. ఆ! కనిపించదు సార్. అవును.
అంటే ఇక్కడ ఆహార విహార వ్యవహారాలు అనేవి మనల్ని పాడు చేస్తున్నాయి.
<clears throat> అవును సార్.
ఏదో చిన్నపిల్లలకు వచ్చింది వాళ్ళకి ఏమీ లోపం లేదు అంటే తల్లి చేసిన పొరపాట్లు పిల్లల మీద పడుతుంది అంతే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆమంతం గాల్లోంచి ఊడిపడినవి కాదు, మనం చేసిన పొరపాట్లకి మన జీవన విధానమే మనకి. ఇప్పుడు నాకు విజన్ తగ్గింది అంటే మాట్లాడేటప్పుడు చూసేటప్పుడు నాకు ఇబ్బంది ఏమి ఉండదు, ఏదైనా బుక్ చదువుతున్నప్పుడు మనం కళ్ళజోడు కంపల్సరీ కంపల్సరీ వాడాల్సి వస్తుంది.
హ్మ్. చదివేటప్పుడు. హ్మ్. హ్మ్.
అంటే ఇది తెలుసుకోవడానికి పూర్వం నేను వేసుకున్నటువంటి డైల్ అయ్యి ఉండొచ్చు, మన మన జీవన విధానంలో నేను చేసిన పొరపాట్లు, సెల్ ఫోన్ ఎక్కువగా చూడటం, ఇవన్నీ కూడా కారణాలు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి వైట్ హెయిర్ వస్తుంది, జుట్టు ఎక్కువ ఊడిపోతుంది, ఆ జుట్టు ఊడిపోయినా బాగా వస్తుంది.
ఆ!
ఊడటం అనేది న్యాచురల్, దాన్ని మనం ఆపలేము.
అవును సార్. ఆపలేం. హ్మ్.
ఊడిపోయిన చోట మళ్ళీ వస్తుందా లేదా, చెట్టు ఆకులు రాల్చడం కామన్, రాల్చిన తర్వాత అది చిగురిస్తుందా లేదా చూడాలి.
హ్మ్. అదే మెయిన్. చిగురిస్తున్నాయా లేవా? అవును సార్.
అప్పుడు ఒకవేళ చిగురించట్లేదు అన్నప్పుడు చెట్లలో మనకి ఇనప ధాతువులు అవుతాం, ఐరన్ డెఫిషియన్సీ అంటాం.
హ్మ్. ఆ!
ఇక్కడ మనకి కూడా same iron deficiency.
Iron deficiency. Okay. హ్మ్.
మనం కూడా ఐరన్కి సంబంధించి నేను చాలాసార్లు చెప్పాను, మనం ఇంట్లో మీకు పెరుగు తోడుపెడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఈ తోడుపెట్టే పెరుగు ఐరన్ బాండీలో ఇనప మూకిడిలో కాయడం ద్వారా అందులో కాల్షియం హైగా ఉంటుంది పాలల్లో.
ఆహా! ఆ! హ్మ్.
ఇనప దాంట్లో కాయడం ద్వారా దాంట్లో ఉన్నటువంటి ఆ ధాతువు పదార్థంలోకి చేరుతుంది.
ఓకే.
అంటే మీరు పాలు మరగబెట్టేటప్పుడు శుభ్రంగా ఐరన్ దాన్ని బాగా కడగాలి, తుప్పు లేకుండా.
ఆహా! అవును సార్. లేకపోతే బ్లాక్ వస్ ఆ!
రస్ట్ ఉంటుంది, రస్ట్ ఉంటుంది, పాలేం బ్లాక్ అవ్వవు కానీ రస్ట్ ఉంటుంది, ఇనుము తుప్పు పట్టేసి ఉంటుంది కదా, మీరు వాడకుండా పక్కన పెడితే తుప్పు పడుతుంది.
ఆ! ఓకే. ఓకే. హ్మ్. కానీ రస్ట్ ఉంటుంది. ఆ! హ్మ్. హ్మ్.
అందుకని దాన్ని బాగా శుభ్రంగా తోమి దాంట్లో పాలేసి మరగపెట్టి ఆ పాలను తోడు పెట్టండి.
శుభ్రంగా కడుక్కొని. హ్మ్. హ్మ్.
మీకు అందులో రెండు ఉంటాయి, అప్పుడు కాల్షియం ఉంటుంది ప్లస్ ఐరన్ ఉంటుంది.
ఐరన్ ఉంటుంది. ఓకే. ఓకే.
మనకి వైట్ హెయిర్ని బ్లాక్ చేసుకోవాలనుకున్న వాడు ఇది చాలా అవసరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పెరుగు, ఆ మజ్జిగ, అంటే పెరుగు కాదు మజ్జిగ వాడాలి, మజ్జిగగా చిలుక్కుని వాడాలి.
ఆ! దాన్ని మజ్జిగ చిలుక్కుని వాడుకోవాలి. ఓకే సార్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ముదర కొబ్బరి, బాగా ముదరి కొబ్బరి దాన్ని తీసుకుని,
అంటే లోపల వాటర్ అంతా పోయి ఉంటుంది అదే సార్?
కొబ్బరి మనం మనం కొబ్బరికాయ కొడతాం, లేత కొబ్బరి కన్నా ముదురు కొబ్బరి ఉంటుంది. ఆ కొబ్బరిని తురిమేసుకుని దాంట్లో అంటే మనకి హెయిర్ బ్లాక్ అవ్వటానికి ఇది లోపల నుంచి మనం చేసుకునేది, ఇంటర్నల్గా మార్పు రావాలి.
Okay sir.
ఇవి చాలా రోజులు చెయ్యాలి, ఏదో ఒక వారం చేస్తే పది రోజులు చేస్తే కాదు. రెగ్యులర్గా మన జీవన విధానంలో మన లైఫ్ స్టైల్లో కొబ్బరిని ఎక్కువ అడాప్ట్ చేసుకో.
రిజల్ట్ రాలేదు అనుకోవడం.
ముదర కొబ్బరి, ఆ ముదరి కొబ్బరిలో ఈ మజ్జిగ కలిపి పాత బెల్లం, నల్ల బెల్లం, పాత బెల్లం అంటే అంటే పాత బెల్లం మీన్స్ డార్క్గా ఉండాలని, అంటే ఒరిజినల్ పూర్వం వేసింటే పాత బెల్లం అంటే దాని అర్థం ఏంటంటే బెల్లాన్ని తయారు చేసేసిన తర్వాత తాటాకు బుట్టల్లో కట్టేసి బడ్డీల్లో పెట్టేసేవారు. ఆ బడ్డీల్లో పెట్టి తాటి బెల్లం ఏమో సెపరేట్, మళ్ళీ సెపరేట్గా తయారు చేస్తారు.
తాటి బెల్లం అంటారు కదా సార్, తాటి బెల్లం అంటారు అదేనా? అది వేరా? ఓకే.
ఈ పాత బెల్లం అంటే ఏంటంటే తయారు అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి ఫర్మెంటేషన్ ఎక్కువ రోజులు నిల్వ ఉంచుతారు.
ఓకే.
తద్వారా దాంట్లో ఆ బ్యాక్టీరియా, గుడ్ బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. ఫర్మెంటేషన్ జరిగినప్పుడు ఈస్ట్ అనేది పెరుగుతుంది. ఈస్ట్ పెరిగినప్పుడు బీ కాంప్లెక్స్ ఫ్యామిలీ పెరిగిపోతుంది.
ఓకే.
అలా అప్పుడు ఎప్పటికప్పుడు ఇవాళ తయారైందంటే రేపే మనకి మార్కెట్కి వచ్చేస్తుంది అందుకని ఏంటంటే ఇక్కడ బెల్లం యొక్క ఆవశ్యకత చాలా ఎక్కువ ఉంది.
వచ్చేస్తుంది సార్. అవును.
రైతులందరూ దృష్టి పెట్టి ఇప్పుడు తయారైన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఒక ముప్పై రోజులు గోడంలో పెడితే దాని వాల్యూ ఇంకా పెరుగుతుంది, దాని క్వాలిటీ పెరుగుతుంది. ఇలా చేయాలి. అంటే మనకి ఐరన్ డెఫిషియన్సీ, ఐరన్లో మెలనిన్ డెఫిషియన్సీ వల్ల మనకి వైట్ హెయిర్ అనేది వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
Okay sir.
కొన్ని రకాల యాసిడ్స్ అంటే పులియబెట్టడం ద్వారా వచ్చేటువంటి యాసిడ్స్ మన హెయిర్ బ్లాక్ అవడానికి ఉపకరిస్తాయి.
ఓకే.
ఇవి ప్రధానంగా. ఇక ఈ హెయిర్ డ్రెస్ అంటే ఇప్పుడు నేను మనం కనిపిస్తున్నాం కాబట్టి కలర్ వేసుకోవాల్సి వస్తుంది. మనం గోరింటాక్ అని, ఇండిగో అని ఇలా కొన్ని కొన్ని రకాలు వాడుతున్నాం.
అవును సార్.
ఇక అలాంటివి చెయ్యొద్దు, మీరేం కనపడక్కర్లేదు, ఎక్స్పోజ్ కారు కాబట్టి మీరు వైట్ హెయిర్ని బ్లాక్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ని వేయకండి. ఒకవేళ అందంగా లేదు అని బాధ, మానసికంగా బలహీనంగా ఉంటే గోరింటాకు గోరింటాకు టీ పొడితో, టీ పొడి డికాషన్తో కలుపుతారు.
అంటే ఉంటుంది కదా సార్. గోరింటాకు.
అలాగే నేను కొన్ని ఎపిసోడ్స్లో చెప్పాను, బ్లాక్ గ్రేప్స్ ద్రాక్ష జ్యూసుతో కలిపితే దీంట్లో కూడా సిట్రస్ ఉంటుంది.
ఓకే. గోరింటాకు పౌడర్ని బ్లాక్ గ్రేప్స్ జ్యూస్తో.
గోరింటాకు పౌడర్ని నల్ల ద్రాక్ష నల్లగా గింజలతో ఉంటుంది, ఆ ద్రాక్ష రసంతో ముందు రోజు కలిపి దాన్ని అప్లై చేయండి.
ఓకే. ఓకే సార్.
దాంట్లో బీట్రూట్ వేస్తారు, బీట్రూట్ రసం కూడా వేసుకోవచ్చు.
అవును సార్, బీట్రూట్ వేస్తాను నేను కూడా వేస్తాను.
ఇంకా దాంట్లో భృంగరాజు చూర్ణం ఇలాంటివి వేసుకోవడం చాలా ఉత్తమం. అలాగే రీసెంట్గా ఒక కొత్త ఫార్ములా గురించి మాట్లాడారు. వట్టివేళ్ళని నానబెట్టి వట్టివేళ్ళని నానబెట్టి దాన్ని మెత్తగా పేస్ట్ చేయండి. అలాగే దాంతోపాటు తిప్పతీగ తిప్పతీగ ఆకులు, తిప్పతీగ కాండం బాగా దంచి మెత్తగా పేస్ట్ చేసి ఈ రెండిటిని వట్టివేళ్ళు నానబెట్టిన వట్టివేళ్ళు ఇవి మెత్తగా గ్రైండ్ చేసి దాన్ని నువ్వుల నూనెలో వేసి కొంచెం చిన్న వేడి మీద, లేదంటే బాటిల్లో వేసేసి ఎండలో రెగ్యులర్గా పెట్టాల్సి ఉంటుంది.
తిప్పతీగ. Okay sir.
లేదంటే మీరు బాగా మరగబెడితే ఒక ఆయిల్ తయారవుతుంది. నువ్వుల నూనె ఆముదం రెండు కలపాలి.
ఆముదం కూడా కలపాలి.
ఆముదం కూడా కంపల్సరీ అవసరం. నువ్వుల నూనె ఆముదం కలిపి వట్టివేళ్ళు నానబెట్టినటువంటి వట్టివేళ్ళని కొంచెం తడి వాటర్ తీసేసి ఆరబెట్టి బాగా మెత్తగా పేస్ట్ చేసి ఈ రెండు కలిపి తిప్పతీగ
ఇప్పుడు మీరు అన్నట్టు ఈ తిప్పతీగ ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి సార్?
దొరుకుతాయి, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి.
దొరుకుతాయా? అవునా?
లేదంటే చూర్ణం దొరికేస్తుంది.
చూర్ణం తెలుసు సార్ నాకు, పౌడర్ తెలుసు.
అప్పుడు ఏంటంటే వట్టివేళ్ళను కూడా అంటే నానబెట్టండి, నానబెట్టి మళ్ళీ ఆరబెట్టి దాన్ని చూర్ణం చేయండి.
నానబెట్టాలి.
ఈ రెండు చూర్ణాలు ప్లస్ నువ్వుల నూనె ఆముదం రెండు కలిపి బాగా కొంచెం చిన్న సెగ మీద, అంటే ఇక్కడ తడి ఉండట్లేదు కాబట్టి ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు, దాన్ని మనం బాగా మరగబెట్టి దాన్ని వడకట్టుకుని దాన్ని ఒక గాజు సీసాలో భద్రపరుచుకుని ఒక పది రోజులు అలా వదిలేయండి. తర్వాత రెగ్యులర్గా ప్రతిరోజు రాస్తూ ఉండండి, రోజు రాస్తూ ఉండండి, చాలా మార్పు వస్తుంది.
ఓకే సార్.
కంపల్సరీ మన లైఫ్లో బెల్లం ఉండాలి.
బెల్లం కంపల్సరీ వాడాలి.
మీరు పంచదార వాడుతూ ఉంటే జుట్టు కోసం ఎన్ని ప్రయోగాలు చేసినా వేస్ట్.
ఓ
పూర్తిగా పంచదార అవాయిడ్ చేయాలి. పంచదార వాడుతూ టీ కాఫీల్లో పంచదార వాడుతూ జుట్టు కోసం మీరు ఎన్ని ప్రయోగాలు చేసినా ఫలితాలు ఇవ్వవు. పంచదార వాడకూడదు, మైదా వాడకూడదు కంపల్సరీ.
బెల్లం మాత్రమే వాడాలి.
ఇవి వాడుకుంటూ ఈ ఆహారంలో మన ఫుడ్లో పెరుగు ఉండాలి, కంపల్సరీ పెరుగు ఉండాలి.
పెరుగు.
మనం మీకు నీకు పెరుగు చెప్పాను, కొబ్బరితో కలిపి, కొబ్బరి పాలతో కలిపి మనం పెరుగుని, అలాగే క్యారెట్, బీట్రూటు వీటిని కూడా అందులో వేసుకుని ఇవి రెగ్యులర్గా అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇలా ఉండాలి.
అవును సార్. ఒక సలాడ్ లాగా కదా సార్? ఈ క్యారెట్, బీట్రూట్, ఈ మీరు చెప్పిన మజ్జిగ అండ్ కొబ్బరి.
మజ్జిగ మజ్జిగ కొబ్బరి పాలు కొబ్బరి పాలు ఇవి కంపల్సరీ ఉండాలి.
చక్కగా ఒక సలాడ్ తీసేసుకో.
ఇది రెగ్యులర్గా ఉండాలి. మీరు కంటిన్యూగా మీ లైఫ్ స్టైల్లో ఇది పెట్టుకుంటే డెఫినెట్గా తెల్లగా మారినటువంటి హెయిర్ మళ్ళీ.